తెలంగాణ అసెంబ్లీలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఛాంబర్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్పీకర్ గడ్డం ప్రసాద్, మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఛాంబర్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం యాదాద్రి ఆలయ అర్చకులు ఆశీర్వచనం అందజేసి లడ్డూ ప్రసాదం ఇచ్చారు. అనంతరం స్పీకర్ గడ్డం ప్రసాద్ బీర్ల ఐలయ్యకి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. యాదాద్రి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఛాంబర్లోకి ప్రవేశించారు. అనంతరం అర్చకులు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకి వేద ఆశీర్వచనం అందజేశారు.
అర్హులవే నువ్వు, కాదనే ప్రశ్నే లేదు. నమస్తే. నా ఆశీర్వాదం పొందిన ఎవడైనా వర్ధిల్లుడు, నా శాపం తీసుకున్నోడు ఎవడు విన్నావా?
పశవో వదంతి తానో మంత్రేషమూర్జంతుహానాధేనుర్వాగస్మానపదుస్తుదైతు అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
తదేవ లగ్నం సుదినం
సుదినం తదేవ తారాబలం చంద్ర
కన్ను ఒకసారి చూసుకోండి. నేత్రాగమనం కృత్వా అస్మాకం మమ సహకుటుంబానాం సహ బాంధవానాం ఆయుః ఆరోగ్యత సిద్ధ్యర్థం స్వామినః అనుగ్రహేణ మమ భవన సముదాయ ప్రారంభ ఉత్సవ కర్మణి సర్వవిధ వాస్తుదోష నవగ్రహ దోష పీడ పరిహారార్థం ప్రధాన ద్వారలక్ష్మి దేవత
ఏమో నాకు తెలియదన్న, నేను మాట్లాడతాను మళ్ళీ.
సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు.
ఓం ద్వారాధిష్ట దేవత ఆహయామి ఆసనం సమర్పయామి.
ఆసనం సమర్పయామి.
ఓం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాద్యం
అసెంబ్లీ అన్న.
పాదయోపాద్యం సమర్పయామి.
సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం
హరిద్రాది కుంకుమ పసుపు కుంకుమ వేయండి. హరిద్రాది కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. ఓమాగ్రాపయామి.
ధూపమాగ్రాపయామి.
మూర్ధానం దివోరతిం దివ్యా వైస్వ
నరముదాయ జాతమగ్ని
నరదృష్టి దోష పీడ పరిహారార్థం మంగళ ప్రాప్త్యర్థం కూష్మాండబలిం దదామి.
కూష్మాండ మీరే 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 మీరే
అమృతత్వాయ జీవతే జాతాం జనిష్యమా
హరతే ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
సమ్రాజించ విరాజించ
అభిశ్రేయాచనో గృహే లక్ష్మీరాస్యస్య
లక్ష్మీరాస్య యాముఖేశయ మాసకం సృజామసి నారికేళబలిం దదామి.
మాసకం ఎడమ చేతి ఇటు పెట్టండి.
హరిద్రాది కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం న్యాపలమేన్యా
మేధ్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః.
న్యాపలా పుష్పాయ
బృహస్పతి ప్రసూధా ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం.
సర్వదైవావజేః
లక్ష్మీమనవగామినీం యస్యా
యస్సుజాతవేదో భగ్నం నిర్ణజన్మ పశోగస్య మధ్యమావహ జీవనం చ దిశో దశ.
పశోగస్య మధ్యమావహ
దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ధూపదీపానంతరం సమర్పయామి.
దీపరాజాయ నమః.
ముహూర్త సుముహూర్తోऽస్తు. వదంతి తానో మంత్రే సమోర్జంతవానాధేనుర్వాగస్మాన్ ప్రతిష్ఠుదయితో సుముహూర్తో అస్తు.
తానో మంత్రే శమోర్ధంతవానాధేనుర్వాగస్మాత్ అయం ముహూర్తస్సు ముహూర్తో అస్య యజమానస్యాః ఆగమనం.
పంతులు గారు కొంచెం మీరు వెనక్కి జరగండి. పంతులు గారు, పంతులు గారు కొంచెం మీరు వెనక్కి జరగండి.
అరే ఒక నిమిషం ఆగు. ఏ, నా ఆ చాలు ఉంటారా?
కొంచెం ఒకరొకరు వెనక్కి మొత్తం మిడిల్
గా చేస్తున్నారు మూర్తి.
మొబైల్ కొంచెం తీసుకోండి. మొబైల్ కొంచెం తీసుకోండి.
ఓం యువం వస్రాని మే వసా వసాదే యువో రచ్చిద్రావంతవో. ఓం యా ఫలనీర్యా పుష్పాయాశ్చ పుష్పిణీః
లెటర్ ప్యాడ్ కావాలి.
చంద్రగుమ్మసః దేవతాః సర్వా బ్రాహ్మణే వసంతి శ్రీరంగే దేవతా. శ్రీ యాదాద్రి లక్ష్మీనారసింహస్వామి దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు. ధ్రువంత ఇంద్రస్య
సార్ సార్ బ్యాక్ రండి, బ్యాక్ రండి.
మృతపురన్న దుష్టువర్చత అర్చత ప్రార్చత.
అర్చంతపత్రగాః ప్రార్చత
శ్రీ ఓ
హరతే ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. యాదాద్రి లక్ష్మీనారసింహస్వామి దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహకటాక్షపతిరస్తు
వస్త్రాని వే వసా వసాదే యువోరసర్గాః అవాదరతమనృతాని విశ్వకృపాకటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు.
Sir sir sir.
ఓకే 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 సార్, మాట్లాడండి సార్.
వస్తుందా? అందరు నమస్కారం. తెలంగాణలో ప్రజలు మార్పు కోరుకున్నారు. ప్రజాపాలన తెలంగాణ ప్రజలు దీవించారు. ముఖ్యంగా ఆలేరు ప్రజలకు నేను రుణపడి ఉంటా. ఆలేరులో మార్పుతోటే అభివృద్ధి సాధ్యమని చెప్పి ఆలేరు ప్రజలు పార్టీలకు అతీతంగా కూడా పెద్ద ఎత్తున చరిత్రలో భారీ మెజార్టీ యాభై వేల మెజార్టీ ఇచ్చి ఆలేరు ప్రజలు నన్ను ఒక సేవకునిగా గుర్తించి భారీ మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యే గెలిపించినందుకు ఆలేరు ప్రజలకు రెండు చేతులు జోడించి నమస్కార నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రా రాష్ట్ర ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, మా పెద్దలు స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు కూడా నన్ను గుర్తించి ప్రభుత్వ విప్గా ఇచ్చేందుకు వాళ్ళకు పాదాభివందనం తెలియజేస్తూ, నేను ఇంకా ఎక్కువ సేవ చేయడానికి నాకు ఈ ప్రభుత్వ విప్గా, అదేవిధంగా ఇవాళ నాకు ఇక్కడ అసెంబ్లీలో ఛాంబర్ కూడా వాళ్ళు అలర్ట్ చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ప్రజలకు ఎక్కువ సేవ చేయడానికి ఇక్కడ అసెంబ్లీలో ఛాంబర్ ద్వారా కూడా ఇంకా సేవలు అందించడానికి ఇలా సేవ నాకు ఛాంబర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు. ముఖ్యంగా ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల నేత, దే రాష్ట్రంలోనే అత్యంత ఈ గెలిచిన నాటి నుంచి కూడా ప్రజలకు నిత్యం సేవలు అందిస్తున్నటువంటి మా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు. అదేవిధంగా బీఎస్సీ కమిటీలో కూడా నన్ను సభ్యునిగా చేర్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరంతరం ప్రజల కోసం ఇంకా సేవ చేసి పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసుకుంటూ మా ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు పార్లమెంట్ ఎలక్షన్లలో శక్తి వంచన లేకుండా భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మాట ఇస్తూ మా ఆలేరు ప్రజలకు రుణపడి గురువర్యులు మోత్కుపల్లి నరసింహ గారు మా రాజకీయ గురువుగా ఆయన అడుగుజాడలో ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో మన భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించడంలో మా గురువర్యులు మోత్కుపల్లి నరసింహులు మాజీ మంత్రివర్యులు కూడా ఆయన ఆశీస్సులతోటి ఇలా ఛాంబర్లో ఆయన ఆశీర్వాదం తీసుకొని బాధ్యత తీసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్.
ఎల్లవేళలా ఆయన అడుగుజాడలో ఉండి ఆయన ముప్పై సంవత్సరాలు అయితే సేవ చేసిండో ఆయనను ఆదర్శంగా తీసుకొని సేవ చేయడానికి ముందుకు పోతానని చెప్పి మా గురువారిలో కూడా మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెద్దలు మా జిల్లా అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ముఖ్య నాయకులంతా కూడా ఇలా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి మాకు దీవించి ఈ ఛాంబర్లో బాధ్యత ఇప్పించినందుకు వాళ్ళందరికీ నేను రుణపడి ఉండి వాళ్ళ పేరు తీసుకోవడానికి నేను అన్ని విషయాలు కష్టపడతానని చెప్పి మరొకసారి ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you. అన్ని విధాల వాళ్ళకు అందుబాటులో ఉండి సేవలు చేసి ఇక్కడ ప్రభుత్వం నుంచి కూడా ఫలాలు అందే విధంగా చూస్తా అని చెప్పి మాట ఇస్తూ ఇలా శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులతోటి ఇక్కడ ఛాంబర్లో బాధ్యతలు తీసుకొని ప్రజలకు ఇంకా సేవ అందించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి రేపు పార్లమెంట్లో భారీ మెజార్టీ ఇచ్చే దిశగా పయనిస్తామని తెలియజేస్తూ ఇలా ఆలేరులో ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షులు, మండలాధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ముఖ్య నా కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ నా మీద బాధ్యత ఉంచి ప్రజలకు సేవ చేయమని ఇచ్చినటువంటి ఇది బాధ్యతగా స్వీకరించి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.